హాయ్ అండి, అందరికి నమస్కారం. రాజకీయం అంటేనే అవతల ప్రత్యర్థులనైనా మనం రాజకీయంగా ఎదగాలంటే అవసరమైతే ఎసంటి వాళ్ళనైనా రాజకీయంగా వాళ్ళ ఎత్తులకు మనం పై ఎత్తులేయటం, వాళ్ళ వ్యూహాలకు మనం ప్రతి వ్యూహం వేసి రాజకీయంగా వాళ్ళ ఎత్తులకు మనం పై ఎత్తు వేసి వాళ్ళని చిత్తు చేయటమే రాజకీయం అంటారు. అవసరం తీరేదాకా ఒకలాగుంటారు, అవసరం తీరిన తర్వాత మరొకలాగా మారిపోవటమే చాలామంది చేస్తున్న రాజకీయం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కూడా అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యలో కొన్ని జరిగిన పరిణామాల బట్టే అలాగ అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఇంతకు ముందు ఉన్నట్టుగా ఇప్పుడు ఎందుకు ఉంటాలేదు? పవన్ కళ్యాణ్ కొద్దిగా అటు చంద్రబాబు నాయుడుతోని ఇటు లోకేష్తోని పవన్ కళ్యాణ్కి ఏమైనా గ్యాప్ వచ్చిందా అన్నట్టు కనిపిస్తుంది. ప్రముఖంగా మనం చెప్పుకోవాల్సింది సీఎం చంద్రబాబు నాయుడు ఒకవైపు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోవైపు లోకేష్. క్రమం క్రమంగా పవన్ కళ్యాణ్ టీడీపీ నుంచి దూరం ఏమైనా అవుతున్నాడా అన్నట్టు కనిపిస్తుంది. ఇంతకుముందు జరిగిన కొన్ని పరిణామాల వల్ల టీడీపీ నుంచి పవన్ కళ్యాణ్ దూరం ఏమైనా అవుతుందా, లేకపోతే టీడీపీ ప్రభుత్వమే పవన్ కళ్యాణ్ని దూరం పెడుతుందా? టీడీపీ ప్రభుత్వం పవన్ కళ్యాణ్పై లోలోపల వాళ్ళు ఏం చేయాలో అవి చేసుకుంటూ పోతున్నారా అన్నట్టు కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతోని ఇటు లోకేష్తోని ముట్టి ముట్టునట్టుగా అంటి అంటున్నట్టుగా ఉంటున్నారా అన్నట్టు కనిపిస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ మేమంతా ఒక్కటే అని చెబుతూ నటించుకొని పోతున్నారా అనే అనుమానం అనేది వ్యక్తమవుతుంది. ఎందుకని పవన్ కళ్యాణ్ దూరం పెట్టబోతున్నారు? ఇది నిజమా కాదా? వీళ్ళందరూ కలిసే ఉంటున్నారా అనేది పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, అట్లాగే చంద్రబాబు నాయుడికి లోకేష్కు తెలుసు, అట్లాగే ఈ పార్టీలో ఉన్న నాయకులు కూడా తెలుసు. కానీ పవన్ కళ్యాణ్ ఇటు ఎవరికి చెప్పలేక, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఏమీ చేయలేక మానసికంగా ఏమైనా బాధపడుతున్నాడా అన్నట్టు కూడా ఒక అనుమానం అనేది వస్తుంది. టీడీపీ గురించి మనం ఒకసారి మాట్లాడుకునేటట్లయితే తమ వాయిస్ని వేరే వాళ్ళ ద్వారా వినిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే ఉదాహరణకు నేను ఒక వ్యక్తిని దూరం చేయాలనుకున్నాను అనుకోండి, అప్పుడేంటి డైరెక్ట్గా నేను అతనితో అన్నం, లేకపోతే నేను ప్రజలతో అన్నం, లేకపోతే నేను తెలిసిన వాళ్ళతో అన్నం, నా మనసులో మాటను వేరే వాళ్ళ ద్వారాగా అనిపిస్తూ ఉంటారు అన్నమాట. ఇది టీడీపీ చేసే పద్ధతి. అంటే ఈ మధ్యలో ఇలాంటి పరిణామాలు జరిగినాయి కాబట్టి అకస్మాత్తుగా అనుకోకుండా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలనే ఒక ఆలోచన అనేది ఎందుకు వచ్చిందన్నట్టు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పదవి తీసుకున్న కాడ నుంచి అతను కరెక్ట్గా చేయనట్లయితే ఆ విధంగా అనుకోవచ్చు.
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచిన కానుంచి పవన్ కళ్యాణ్ బాగా ప్రజల్లోకి దూసుకెళ్ళిపోతున్నాడు. అలాగే ఒక ఐదు శాఖలు తీసుకొని డిప్యూటీ సీఎంగా అతనికి మంచి పేరు వస్తుందనే ఒక భావన అనేది టీడీపీలో వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకనే లోకేష్కి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అనే ఒక ఆలోచన అనేది చేసినట్టుగా అనిపిస్తుంది. మరి ఇది డైరెక్ట్గా టీడీపీ అనలేదు కాబట్టి టీడీపీలో ఉన్న కొంతమంది నాయకులతోనూ అట్లాగే ఆంధ్రజ్యోతి ఆర్కే పలుకుల ద్వారా టీడీపీ నుంచి వెళ్ళిన కొంతమంది, అంటే వేరే వేరే పార్టీలో ఉన్న టీడీపీ నుంచి వెళ్ళిన కొంతమంది వాళ్ళతోనూ కూడా వీళ్ళు అనిపించడం, డిప్యూటీ సీఎం పదవి అనేది లోకేష్కి ఇవ్వాలని ఒక డిమాండ్ అనేది ఎందుకు వచ్చినట్టండి? పవన్ కళ్యాణ్ అతని పదవికి న్యాయం కలిగించకపోతే, ప్రజలకి ఏం మేలు చేయనట్లయితే, పవన్ కళ్యాణ్ అతను తీసుకున్న శాఖలకు న్యాయం కలిగించకపోయినా, అతని నియోజకవర్గం పిఠాపురంలో కూడా ఏమీ అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోయినా, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏం జరిగినా కానీ అతను స్పందించకపోయినా, లేకపోతే కూటమి ప్రభుత్వానికి అతను ఏమన్నా చెడ్డ పేరు తెచ్చినా, లేకపోతే పవన్ కళ్యాణ్ పదవి ఆంక్షతోనే అతని పదవి తీసుకుని అతని పదవికి న్యాయం చేయకపోయినా, ముఖ్యంగా అతను డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఎటువంటి కార్యక్రమాలు చేయకపోయినా, అభివృద్ధి కార్యక్రమాలు అనేది ఏమీ కూడా పట్టించుకోకపోయినా, పవన్ కళ్యాణ్ ద్వారాగా ప్రజల్లో కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకం పవన్ కళ్యాణ్ ద్వారాగా ఒకవేళ వచ్చినా అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ అనుకోవచ్చు. కానీ ఇక్కడంతా రివర్స్గా ఉంది. పవన్ కళ్యాణ్ అతని దగ్గర అయితే ఏమైతే శాఖలు ఉన్నాయో ఆ ఐదు శాఖలకు కూడా న్యాయం కల్పిస్తున్నా, దగ్గర దగ్గర డెబ్బై ఏడు సంవత్సరాల కానుంచి కూడా రోడ్లు వేయని గ్రామాలలో పవన్ కళ్యాణ్ రోడ్లు ఏపించినా, ఎప్పుడు కూడా రోడ్లు ఎలా ఉంటాయో తెలియని గ్రామాలకు కూడా రోడ్లు ఏపించినా, పిఠాపురంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేసిన, నాలుగు వేల కోట్ల రూపాయలతోనూ ఆంధ్రప్రదేశ్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన, రోడ్లను బాగు చేసిన, కొన్ని కొన్ని గ్రామాలలో మంచినీళ్లు సరఫరా లేని గ్రామాలలో కూడా మంచినీళ్లు తెప్పించిన, విజయవాడలో వరద బాధితుల కోసం పవన్ కళ్యాణ్ కోట్ల రూపాయలు సాయం అతను సొంత డబ్బులు తీసుకుని సాయం చేసిన, అతను తీసుకున్న ఐదు శాఖలలో డబ్బులు లేవన్న ఉద్దేశంతో రూపా జీతం తీసుకోకుండా పనిచేస్తున్న జీతగాళ్లగా పవన్ కళ్యాణ్ చేస్తున్న, సముద్రం ద్వారా కొన్ని వందల టన్నుల బియ్యాన్ని దొంగతనంగా తీసుకెళ్లిపోతున్న వాళ్ళను పట్టుకున్న, ఎంతోమంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటే అనారోగ్యంతో పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి తెలిసిన వెంటనే వాళ్ళను ఆదుకొన్న, అనారోగ్యంగా కానీ ఆర్థికంగా కానీ టీడీపీ పార్టీని బీజేపీ పార్టీని ఏకం చేసి ఒక కూటమిగా ఏర్పాటు చేసి ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత కూటమి ప్రభుత్వం రావటానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ అయినా ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ఎందుకు టీడీపీ పార్టీ అనేది కొద్దిగా దూరం పెడుతుందన్నట్టుగా అనుమానం వస్తుంది. ఎందుకనో అది పవన్ కళ్యాణ్కి తెలుసు, అటు చంద్రబాబు నాయుడికి లోకేష్కి తెలుసు. లేకపోతే డిప్యూటీ సీఎం పదవి అనేది లోకేష్కి ఇవ్వాలి అనే ఒక డిమాండ్ అనేది రాదు. ఆ మధ్యలో డిప్యూటీ సీఎం పదవి అనేది లోకేష్కి ఇవ్వాలని టీడీపీ సోషల్ మీడియా, ఆంధ్రజ్యోతి ఛానల్లోనూ టీడీపీ పార్టీలోని కొంతమంది నాయకులు కూడా అనుకోకుండా ఈ వాదన అనేది ఎందుకు వచ్చినట్టు ఎవరు కూడా ఎక్స్పర్ట్లే. ఈ వీడియో మొదట నేను ఒక మాట అన్నా, టీడీపీ పార్టీలోనూ ఇప్పటి నుంచి కాదు, గతంలో కూడా టీడీపీ పార్టీ ఎవరినైనా అనాలి అంటే ముందాల కొంతమంది బయట వ్యక్తులతో అనిపిస్తుంది, వేరే వేరే పార్టీ వాళ్ళతోనూ కూడా, తర్వాత కొన్ని మీడియా ఛానళ్ళ ద్వారా కూడా అనిపిస్తూ ఉంటుంది, తర్వాత మళ్ళీ అతని సొంత పార్టీలో ఉన్న కొంత నాయకుల ద్వారా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఈ వాదన అనేది ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ప్రజలు ఒకవేళ హర్షించారనుకోండి, ఇది కరెక్టే అన్నట్టుగా అప్పుడు టీడీపీ పార్టీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు చెప్పేస్తూ ఉంటారు. అదే డిమాండ్ అనేది ప్రజల్లో ఒకవేళ గట్టిగా వినిపిస్తూ ఉంటే, లేదు పవన్ కళ్యాణే డిప్యూటీ సీఎంకి కరెక్టు, పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఉండాల్సిందే, లోకేష్కి ఎందుకు ఇవ్వాలి అనే ఒక డిమాండ్ అనేది మళ్ళీ ప్రజల్లో ఎక్కువగా అనిపిస్తుంది అనుకోండి, అప్పుడు ఎంటర్ అయ్యిద్ది అనమాట టీడీపీ హైకమాండ్. అప్పుడు ఎంటర్ అయ్యి అసలు పార్టీకి ఈ డిమాండ్కి ఎటువంటి సంబంధం లేదు, మేము ఎప్పుడు కూడా ఆ విధంగా అనుకోవట్లేదు, ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కే ఇవ్వాలి, లోకేష్కి మేము ఇద్దామని చెప్పి ఎప్పుడు అనుకోవట్లేదు అని అప్పుడు వచ్చి చెప్పిద్దండి. అదేదో దగ్గర దగ్గర ఈ వాదన అనేది ఒక ఇరవై ముప్పై రోజుల పాటు నడుస్తూ ఉంటే వెంటనే చెప్పేయచ్చుగా, చెప్పదు. ఎందుకంటే ప్రజల్లోకి ఈ వాదన అనేది ఎక్కువగా పోవాలి. ఒకవేళ పవన్ కళ్యాణ్కి డిప్యూటీ పదవి అనేది వద్దు, లోకేష్కే ఉండాలి అని చెప్పి ఆ వాదన అనేది గట్టిగా ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత గట్టిగా ప్రజల్లో డిమాండ్ అనేది వచ్చిందనుకోండి, అప్పుడు ఇంకొక రకంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. లేదు డిప్యూటీ సీఎం పదవి అనేది లోకేష్కి అవసరం లేదు, పవన్ కళ్యాణ్కే ఉండాలి, పవన్ కళ్యాణ్ చాలా బాగా చేస్తున్నాడు అన్నట్టుగా ప్రజల్లో ఆ వాదన అనేది వస్తే, ఆ డిమాండ్ అనేది ఖచ్చితంగా ఉన్నట్లయితే ప్రజల్లో ఒకవేళ బలంగా వినిపిస్తుంది అనుకోండి, వెంటనే అప్పుడు స్పందిస్తుంది అనమాట పార్టీ అనేది. ఏది ఏమైనా ఇటు పవన్ కళ్యాణ్కి, అటు చంద్రబాబు నాయుడికి, ఇటు లోకేష్కి, ఈ ముగ్గురి మధ్యలో కూడా కొద్దిగా గ్యాప్ వచ్చిందేమో అనే అనుమానం అనేది వ్యక్తమవుతుంది. ఇది నిజమా కాదనేది కాలమే చెప్తుంది. పవన్ కళ్యాణ్ దీనిపైన స్పందించితే తప్ప మరెవరికీ తెలవదు. ఎప్పుడో ఒకసారి ఈ విషయంపై ఈ విషయంపై కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడే అవకాశం అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. Thank you.